Tirumala కల్తీ నెయ్యి కేసులో సిబిఐ ఆధ్వర్యంలోని సిట్ టీం యాక్షన్ షురూ చేసింది. అరెస్టుల పర్వాన్ని స్టార్ట్ చేసింది. మరి ఈ నేపథ్యంలో టెండర్లు దక్కించుకున్నది ఎవరు, సప్లై చేసింది ఎవరన్న కోణంలో విచారణకు దిగింది సిట్. ఈ క్రమంలో నలుగురిని అరెస్ట్ చేసింది. టీటీడీ కల్తీ నెయ్యి కేసులో నలుగురు నెయ్యి సరఫరాదారుల్ని సిబిఐ సిట్ టీం అదుపులోకి తీసుకుంది. ఏఆర్ డైరీ ఎండీ రాజశేఖరన్ సహా ఉత్తరప్రదేశ్కు చెందిన డైరీ నిర్వాహకుల్ని అరెస్ట్ చేసింది. ఉత్తరప్రదేశ్కు చెందిన విపిన్ గుప్తా, పోమిల్ జైన్, అపూర్వ చౌడా ప్రస్తుతం సిట్ అదుపులో ఉన్నారు. అదుపులోకి తీసుకున్న ఈ నలుగురిని ఇవాళ తిరుపతి కోర్టులో హాజరుపరిచే అవకాశం ఉంది. తిరుపతిలో మకాం వేసి దర్యాప్తు వేగవంతం చేశారు సిట్ సభ్యులు. CBI joint director Veeresh Prabhu. మా సీనియర్ రిపోర్టర్ రాజు ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు తిరుపతి నుంచి. రాజు, ఈ నలుగురు ఎవరు, వారి వివరాలు ఏంటి, ఏ కారణాలతో వారిని అదుపులోకి తీసుకున్నారు?
అంటే టీటీడీకి కల్తీ నెయ్యి సరఫరా చేసినటువంటి ఏఆర్ డైరీ వైష్ణవి డైరీకి సబ్లీజ్ ఇచ్చి అక్కడి నుంచి సరఫరా చేసినట్టుగా తెలుస్తుంది. కాబట్టి ఈ కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న వారిని ఉత్తరప్రదేశ్ చెందినటువంటి డైరీ నిర్వాహకులతో పాటు వైష్ణవి డైరీకి సంబంధించిన వాళ్ళని కూడా ముంబైలో అరెస్ట్ చేసినట్టుగా పోలీసులు స్పష్టం చేశారు. ఇప్పటికే వీళ్ళందరూ కూడా నిన్న రాత్రే కోర్టులో కూడా హాజరుపరిచారు. మ్యాజిస్ట్రేట్ నాగేశ్వరరావు ముందు హాజరుపరిచిన తర్వాత 20 వరకు కూడా రిమాండ్ విధించారు. టీటీడీ ఉద్యోగుల పాత్ర పైన కూడా దర్యాప్తు కొనసాగుతుంది. ఖచ్చితంగా కల్తీ నెయ్యి కొనుగోలు వ్యవహారంలో ఎవరి పాత్ర ఉన్నా వారందరిపైన కూడా వేటుపడే అవకాశం ఉందని స్పష్టమవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈ కేసును తిరుపతిలోనే మకాం పెట్టి సిట్ సభ్యుడిగా ఉన్నటువంటి CBI joint director Veeresh Prabhu నేతృత్వంలోనే విచారణ కొనసాగుతుంది. వీరేష్ ప్రభుని నిందితులందరూ కూడా మున్సిప్ ముందు హాజరుపరిచారు. న్యాయమూర్తి ఈ నెల అంటే మొత్తం 11 రోజులు రిమాండ్ విధించారు. 20వ తారీఖు వరకు కూడా వీళ్ళు తిరుపతి సబ్ జైల్లో ఉంటారు. మరింత మంది కూడా అదుపులోకి తీసుకొని హాజరుపరిచే అవకాశం ఉన్నట్టుగా స్పష్టమవుతుంది. అయితే సిట్ టీం చాలా సీరియస్ గానే ఈ వ్యవహారం నడుపుతూ వస్తుంది. ప్రత్యేకించి ఏఆర్ డైరీ తమిళనాడు దిండిగల్లో ఉంది. అక్కడ నుంచి నెల్లూరు సమీపంలోని వైష్ణవి డైరీ, అంటే వైష్ణవి డైరీకి ఏ రకంగా లింక్ ఇచ్చారు, సప్లై తీసుకున్నటువంటి ఏఆర్ డైరీ ఎందుకు సరఫరా చేయలేకపోయింది, అసలు కల్తీ నెయ్యి వ్యవహారంలో ఇంత లోపాలు జరుగుతున్నా టీటీడీ అధికారులు ఎందుకు పట్టించుకోలేదు? ప్రత్యేకించి పర్చేజింగ్ డిపార్ట్మెంట్ కి సంబంధించిన జిఎం మురళీకృష్ణ ఇచ్చిన ఫిర్యాదు మేరకు ముందుగా తిరుపతి ఈస్ట్ పోలీస్ స్టేషన్ లో కేసు నమోదైంది. ఆ తర్వాత సిట్కి బదలాయించారు. సిట్కి బదలాయించిన తర్వాతనే వీళ్ళందరి పాత్ర పైన పెద్ద ఎత్తున ఆరోపణలు వచ్చాయి. కాబట్టి వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరిని కూడా రికార్డెడ్ ఎవిడెన్స్ బేస్ చేసుకుని వీళ్ళని అదుపులోకి తీసుకున్నారు.
ఓకే,
మరికొద్ది మంది పైన వేటుపడే అవకాశం ఉంది. టీటీడీకి సంబంధించిన ఉద్యోగుల పాత్ర ఉందని ప్రత్యేకించి సిట్ భావిస్తుంది కాబట్టి వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసే అవకాశం ఉన్నట్టుగా మనకున్నటువంటి సమాచారం.
రైట్ రాజు.